కదా ఆవిడ ఏముంది ఇచ్చినప్పుడు ఒలవండి సరిగ్గా, ఒలుచుకుని తిని టేస్ట్ ఎలా ఉందో. ఏముంది, ఏమంటే ఇస్తున్నానండి మొగ్గపోతే కనుక పట్టుకొచ్చేయండి, కాయ కాయ ఇచ్చేస్తాను అంది కదా. 2 వారాలు అయిందండి కాయ ఇచ్చి మొగ్గలేదు, మొగ్గలేదు ఇలా ఉంది, తీసేసుకుని ఇంకో బాక్స్ ఇచ్చేయండి అని అడుగుదాం. 2 వారాలు అయింది కాబట్టి కాయకు ఒక్కాయ కాదండి బాక్స్ ఇచ్చేయండి. ఏమందా ఆవిడ? ఆవిడ అన్నదే కదా నిన్న బోర్నకాయలు ఇవ్వండి అంటే ఇచ్చింది. మరి 2 వారాలైనా మొగ్గపోతే దాన్ని ఏం చేద్దాం? కావు పెడదామా? కావు పెడతారు ఇట్లా, కావు పెడతారా ఇవి?
ఏం మరి.
అసలు చాలా గట్టిగా ఉంది అది. అంత గట్టిగా ఉందేంటి కాయ, తొక్కరా అబ్బా. అది భలే ఒలుస్తున్నారండి. అది ఏదో ఆరోగ్యానికి మంచిదని కొనుక్కొస్తారు, రాళ్ళు లేకున్నాయి.